ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము దేవుడి వాక్యం చూసుకుందాం. నిద్ర ఎంత ప్రమాదకరము. పరిశుద్ధ గ్రంథంలో నిద్రపోయి తన జీవితాలను సమసిపోయేలా చేసుకున్న వారు చాలా మంది ఉన్నారు. అందులో ఒక్క వ్యక్తి గురించి మొట్టమొదటగా మనం మాట్లాడుకుందాం. సంసోన్ గారి గురించి మాట్లాడుకుందాం. న్యాయాధిపతుల గ్రంథంలో ఈ న్యాయాధిపతి గ్రంథాన్ని రచించింది రచయిత ప్రవక్త గారు సమూయేలు గారు. కాబట్టి ఇక్కడ ఈ న్యాయాధిపతులలో ఎందరో ఉన్నారు. న్యాయాధిపతులు దేవుడు ఏర్పరచుకున్న వారు, ఆత్మచేత అభిషేకించిన వారు. కాబట్టి అందులో ఒక్క ఒక్క న్యాయాధిపతిని మనం తీసుకుందాం. ఇక్కడ ఫిలిష్తీయులను జయించుటకు దేవుడు సంసోన్ గారిని దేవుడు దైవ చిత్తానుసారం తన దర్శనము చేత ఆయన నియమించుకున్నాడు, ఆయన పుట్టించాడు, ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన పుట్టి పెరిగి పెద్దవాడైన తర్వాత దేవుడు బాహుబలాన్ని ఇచ్చాడు, ఫిలిష్తీయులతో యుద్ధం చేసిన ప్రజలను విడిపించు అని. కానీ సంసోను గారు పాపానికి దారి తీశాడు, శ్రమలలో నిలవలేకపోయాడు. ఆయన ఆయనకు వచ్చిన ఇబ్బందులు నిలవలేక దారి తీసినప్పుడు ఆ పాపం ఆయనను తీసుకెళ్లి ఎక్కడికి దెలీలా ఒడికి తీసుకెళ్ళింది. ఆ దెలీలా ఒడిని ఆ దెలీలా నిర్ణయించింది కూడా వారే, ఆ ఫిలిష్తీయులే. కాబట్టి దాన్ని ఆయన ఎరగలేకపోయా పోయాడు. ఎందుకంటే ఆయన బుద్ధి గడ్డి తింది కాబట్టి ఎరగలేకపోయాడు. ఆయన ఆయన బలాన్ని ఎక్కడుంచాడు? వేశ్య వేశ్య ఒళ్ళో ఉంచాడు. వేశ్య ఒళ్ళో ఉంచినప్పుడు నీ బలము ఎక్కడుంది ఎక్కడుంది అని ఆమె అడిగినప్పుడు చాలాసార్లు ఆయన చెప్పలేకపోయాడు. కానీ ఒక్కసారి లాలన మాటల చేత ఆమె ఊరడించేసరికి ఆయన ఆ మాటను చెప్పాడు. నా తల్లి గర్భంలో నుండి పుట్టినది మొదలుకొని నా తల వెంట్రుకలు నాజీరు చేయబడలేదు, కాబట్టి నా బలము నా తలలో ఉంది అని చెప్పినప్పుడు ఆ దెలీలా ఏం చేస్తుందంటే ఆ మాట విని ఆయనను తొడ మీద నిద్రపుచ్చుతుంది. ఎక్కడ? పాపము పాపము తలలో ఒడి పాపము ఒడిలో తలపెట్టి సంసోను ఆ ఒడిలో నిద్రపోయాడు. ఆ నిద్ర గాఢ నిద్రలోకి తీసుకెళ్ళింది. కాబట్టి ఆ నిద్రలో ఆమె ఫిలిష్తీయుల సర్దార్లను పిలిపించింది, మంగళవారిని పిలిపించింది, ఏడు జడలు తలలోంచి కత్తిరించింది, ఆయన బలమును తొలగించి వేసింది. ఒక స్త్రీ, ఒక వేశ్య దేవుడిచ్చిన బలాన్ని ఆయన ఎక్కడికి తీసుకొచ్చి పెట్టాడు అంటే పాపములో పెట్టాడు. పాపములో పెట్టి దేవుడి చిత్తం నుండి తొలగిపోయాడు, దేవుడి సంకల్పం నుండి దూరం అయ్యాడు, దేవాతి దేవుడికే దూరం అయిపోయాడు. అంటే జాగ్రత్త, ఒక ఒక దేవుడు ఏర్పరచుకున్న ఒక న్యాయాధిపతి అయిన సంసోను గారు అట్టి విధంగా చేశారు. దేవుడి బలాన్ని స్వీకరించలేకపోయాడు, కాపాడుకోలేకపోయాడు. కాబట్టి ఆయన ఎక్కడ చే ఎక్కడికి వెళ్ళిపోయాడంటే తన తన జీవితాన్ని పతనావస్థలోకి తీసుకెళ్ళాడు. పతనమైపోయింది తన జీవితము. నిద్ర, పాపము ఇవి ఎలా అంటే ఆయన జీవితాన్ని కుదిపి వేశాయి. కాబట్టి జాగ్రత్త. దేవుడు నీకు నాకు ఇచ్చిన రక్షణను మనం ఎలా కాపాడుకుంటున్నాం? దేవుడిచ్చిన బాహుబలాన్ని ఎలా కాపాడుకుంటున్నాం? దేవుడు మనల్ని కూడా తన సంకల్పం చొప్పునే భూమి మీదకి రప్పించాడు. ఈ భూమి మీదకి వచ్చిన మనల్ని తన రక్తం ఇచ్చి తన సంకల్పం చొప్పునే పిలుచుకున్నాడు. తన ఆత్మ బలాన్ని ఇచ్చి తన దైవ కార్యములు చేయుట కొరకే దేవుడు మనం నిర్ణయించుకున్నాడు. మరి మనం ఎలా ఉంటున్నాం? దేవుడిచ్చిన ఆత్మ బలాన్ని, దేవుడిచ్చిన ఆత్మ శౌర్యాన్ని ఎవరి కొరకు, ఎక్కడ, ఎలా ఏ విషయంలో మనము వాడుకుంటున్నాం? కానీ మనము మాత్రం దేవుడి విషయంలో వాడుకునే వారమైతే దేవుని దృష్టి మన మీదనే ఉంటుంది. శ్రమలు సమస్యలు చుట్టూ మనకు రావచ్చు. మనము కూడా అదే విధంగా శ్రమలను సమస్యలను చూసి పాపపు దారులు ఎన్నుకోకూడదు, వేశ్య దారులు ఎన్నుకోకూడదు, దెలీల ఒడికి వెళ్ళిపోకూడదు. అలా వెళ్ళిపోయి గాఢ నిద్రలోకి జారిపోకూడదు జారిపోకూడదు, సొమ్మసిల్లిపోకూడదు, అలసిపోకూడదు. ఎప్పుడైనాను సరే ఎప్పుడు చురుగ్గా ఉండాలి. హెబ్రీ స్త్రీలు ఎప్పుడు చురుకైన వారు కదా, చురుగ్గా ఉండాలి. మనము చురుగ్గా ఉండటం గొప్ప భాగ్యమని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మనము చురుగ్గా ఉండి దేవుడిచ్చిన బలాన్ని మనము కాపాడు, రక్షణను కాపాడుకుంటూ దేవుడిచ్చిన ఆత్మబలాన్ని మనము పొందుకొని దేవుడి దైవ కార్యములు మాత్రమే చేయుటకు మనము ముందుండాలి. ఎందుకనగా దేవుడు వాక్యం సెలవిస్తుంది, బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. అంటే దైవ కార్యములు చేయుటకు బలపరిచాడు. భూమి మీద తన రాజ్యమును భూమి మీద చూపించుటకే దేవుడు బలపరిచాడు. తన ప్రజలను విడిపించుటకే మనం బలపరిచాడు. తన ప్రజల కొరకు ప్రార్థించుటకే దేవుడు మనల్ని బలపరిచాడు. మనము మనకున్న దాన్ని బట్టి మన పాపం ఒళ్ళోకి, దెలీల ఒళ్ళోకి వెళ్ళిపోయి, గాఢ నిద్రలలోకి వెళ్ళిపోయి మన జీవితాలు మనం ఎందుకు పతనావస్థకు తీసుకొచ్చుకునాలి? అలా తీసుకొచ్చుకుంటే మనం క్రైస్తవులం ఎలా అవుతాం? మనం క్రీస్తులో ఎలా నిలబడ్డ వారం అవుతాం? ఎవరు చూస్తలేరు, మనం జరిగిస్తున్నదని మనం అనుకుంటున్నామేమో, దేవుడు చూశాడు. ఆమెకు చెప్పిన ఆ మాటను బట్టి దేవుడు చూశాడు. చూసినను దేవుడు కలగజేసుకోలేడు. ఎందుకంటే దేవుడి చిత్తంలో నుండి తొలగిపోయాడు. దేవుడి చిత్తంలో ఉన్నావా గాఢ నిద్రను వదిలేయి. దేవుని చిత్తంలో ఉన్నావా ఉన్నావా దెలీల ఒడిని వదిలేయి. దేవుని చిత్తంలో ఉన్నావా దేవుడి ముందుకు రా. దేవుని చిత్తంలో ఉన్నావా తన ప్రజల కొరకు నిలబడు. దేవుడి చిత్తంలో ఉన్నావా తన కొరకు ఈ ప్రజలందరినీ ఎన్నుకుంటకు దేవుడిని ప్రార్థించు. అప్పుడు ప్రజల రక్షణ కొరకు ప్రార్థించు. నిన్ను బలపరుస్తాడు దేవుడు. ఎందుకంటే నన్ను బలపరచు అని నేను సమస్తము చేయగలను భక్తులు అన్నారు. అలా చేయుటకు మనం సిద్ధమై ఉండాలి. ఈ దినం నుండి మనకు నిద్ర అనే నిద్ర మీద ఆసక్తి, దెలీల ఒడి ఏసునామమున అందరికీ దూరమైపోవునుగాక. దైవ చిత్తం మనలో ఉండి దేవుడు మనల్ని కాపాడి రక్షించునుగాక. ఈ వాక్యం మనందరూ ఆత్మీయతను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.